War 2 shooting February first week కి పూర్తవబోతుంది. సెకండ్ వీక్ నుంచి డ్రాగన్ సెట్ లో ఎన్టీఆర్ అడుగు పెడతాడన్నారు. కానీ సంక్రాంతి తర్వాతే డ్రాగన్ సెట్ లో మ్యాన్ ఆఫ్ మాసెస్ అడుగు పెట్టేలా ఉన్నాడు. ఆ తర్వాత నెల్సన్ దిలీప్ మూవీ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో దేవరా 2ని కన్ఫర్మ్ చేసింది హిందీ హీరోయిన్ జాన్వీ కపూర్. మొన్నటి వరకు అసలు దేవరా 2 ఉంటుందా ఉండదా అన్న డౌట్లు లేవనెత్తారు. యాంటీ ఫ్యాన్స్ అయితే దేవరా 2 అవసరమా అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి మండేలా సోషల్ మీడియాలో మీమ్స్ తో టీజ్ చేశారు. ఇంతలో జాన్వీ కపూర్ తన 60 రోజుల డేట్లు దేవరా 2 కోసం బ్లాక్ చేయడంతో దేవరా 2 సెట్స్ పైకి వెళ్లడం కన్ఫర్మ్ అయింది. ఓ రకంగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఇది పండుగ చేసుకునే న్యూస్. ఫిబ్రవరి నుంచే దేవరా 2 పనులు మొదలవుతాయి. కానీ షూటింగ్ మాత్రం సమ్మర్ తర్వాతే అని తెలుస్తోంది. ఆగస్ట్ నుంచి జాన్వీ కపూర్ కంటిన్యూస్ గా 60 రోజుల కాల్ షీట్స్ దేవరా 2 కోసమే కేటాయించడంతో అసలు సంగతి బయటకొచ్చింది. అసలు కథంతా దేవరా 2లోనే ఉందన్న కొరటాల శివ మాట ఇప్పుడు జాన్వీ కపూర్ నోట కూడా వస్తోంది. హిందీ మీడియా ముందు తన ఇచ్చిన స్టేట్మెంట్తో దేవరా 2 పూనకాలు మొదలైనట్టే కనిపిస్తోంది.
Man of masses NTR last దేవరతో దుమ్ము దులిపాడు. పాన్ ఇండియా హిట్ను సొంతం చేసుకున్నాడు. లాస్ట్ ఇయర్ సౌత్ నుంచి నార్త్ మార్కెట్ మీద తారక్ దాడి చేస్తే, ఇప్పుడు నార్త్ నుంచి సౌత్ మీద దాడి చేసేందుకు హిందీ మూవీ వార్ 2తో ఆగస్టు 14ని టార్గెట్ చేసుకున్నాడు. ఆల్రెడీ టాకీ పార్ట్ 90% పూర్తయింది. వచ్చే నెల మొదటి వారంలోగా వార్ 2కి పేకప్ చెప్పే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక సంక్రాంతి తర్వాత 16 నుంచి డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ సందడి చేస్తాడని కూడా తెలుస్తోంది. సో వచ్చే నెల నుంచి మరో 6 నెలల వరకు డ్రాగన్ షూటింగ్తోనే తనకు సరిపోతుంది. ఆ తర్వాత కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ మేకింగ్లో ప్రాజెక్ట్ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. కాబట్టి దేవర 2 ఇప్పుడప్పట్లో ఉంటుందా, అసలు తెరకెక్కుతుందా అన్న డౌట్లే వినిపించాయి. కానీ వాటన్నింటికీ బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ బ్రేక్ వేసింది. ఈ అతిలోక సుందర డాటర్ తన 60 రోజుల డేట్లు పూర్తిగా దేవర 2కే కేటాయించిందట. మొదటి భాగంలో తన పాత్ర నిడివి తక్కువే అయినా రెండో పార్ట్లో మాత్రం తన రోల్ నిడివి ఎక్కువగానే ఉంటుందని తేల్చింది. హిందీ యూట్యూబర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తను 2025లో కనీసం 60 రోజుల పాటు సౌత్కే పరిమితమవుతాను అని చెప్పింది. దానికి కారణం దేవర సీక్వెల్ కోసం తను ఆగస్ట్ నుంచి డేట్లు కేటాయించినట్లుగా తేల్చింది. అంటే ఆగస్ట్ నుంచే దేవర 2 షూటింగ్ మొదలవుతుందనే కంక్లూజన్కి వస్తున్నారు జనాలు. అయితే హీరోయిన్ షూట్లో పార్టిసిపేట్ చేసే రోజే సినిమా మొదలవ్వాలని లేదు. బేసిక్గా తెలుగు సినిమాలు హీరో సీన్స్ షూటింగ్తో మొదలవుతూ ఉంటాయి. కొంత షూటింగ్ అయిపోయాక అప్పుడు హీరోయిన్ సెట్లో అడుగుపెడుతుంది. తన పాత్ర తాలూకు సీన్లు, పాటల షూటింగ్ అంతా సినిమా షూటింగ్ సగం అయిపోయాకే మొదలవుతుంది. ఆ లెక్కన అంచనా వేస్తే ఆగస్ట్ కంటే ముందే దేవర 2 షూటింగ్ జరిగే ఛాన్స్ ఉంది. అదే ఎప్పుడనేది తేలలేదు. కానీ సమ్మర్లో దేవర 2ని డ్రాగన్తో ప్యారలల్గా తెరకెక్కించే ఛాన్స్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మొత్తానికి దేవర రిలీజ్ టైంలో టార్గెట్ చేసిన యాంటీ ఫ్యాన్స్ బ్యాచే దేవర 2 అసలుందా, ఉంటుందా, అవసరమా లాంటి కామెంట్లతో ట్రోలింగ్ పెంచారు. ఇలాంటి టైంలో జాన్వీ కపూర్ తన 60 రోజుల కాల్ షీట్స్ దేవర 2కే కేటాయించడంతో దేవర 2 ఉండదనే మాటకి బ్రేక్ పడుతోంది. దేవర క్లైమాక్స్ వల్ల క్రియేట్ అయిన డౌట్లకు దేవర 2లో క్లారిటీ దొరకడం ఆల్మోస్ట్ కన్ఫామ్ అయింది.